లేదని చెప్ప నిమిషము చాలు, లేదన్న మాటే తట్టుకోమంటే మళ్ళీ మళ్ళీ నాకొక జన్మే కావలి. ఏమి చేయ మందువే, ఏమి చేయ మందువే. గంధపు గాలిని తలుపులు ఆపుట న్యాయమా న్యాయమా? ప్రేమల ప్రశ్నకు కన్నుల బదులంటే మౌనమా మౌనమా. చెలియా నాలో ప్రేమను తెలుప ఒక గడియ చాలులే, అదే నేను రుజువే చేయ నూరేళ్ళు చాలవే. లేదని చెప్పా నిమిషము చాలు, లేదన్న మాటే తట్టుకోమంటే మళ్ళీ మళ్ళీ నాకొక జన్మే కావాలి. ఏమి చేయమందువే, ఏమి చేయమందువే. గంధపు గాలిని తలుపులు ఆపుట న్యాయమా న్యాయమా? ప్రేమల ప్రశ్నకు కన్నుల బదులంటే మౌనమా మౌనమా. హృదయమొక అద్దమని నీ రూపు బింబమని తెలిపేను హృదయం నీకు సొంతమని. హృదయాన్ని బంధింప తాడేది లేదు సఖీ, అద్దాల ఊయల బింబముగే చెలి. నువ్వు తేల్చి చెప్పవే పిల్ల, లేక కాల్చి చంపకే లైలా. నా జీవితం నీ కను పాపల్లో వెంటాడి ఇక వేధించుద్ది. లేదని చెప్పా నిమిషము చాలు, లేదన్న మాటే తట్టుకోమంటే మళ్ళీ మళ్ళీ నాకొక జన్మే కావాలి. ఏమి చేయమందువే, ఏమి చేయమందువే. గంధపు గాలిని తలుపులు ఆపుట న్యాయమా న్యాయమా? ప్రేమల ప్రశ్నకు కన్నుల బదులంటే మౌనమా మౌనమా.
తెల్లారిపోతున్నా విడిపోని రాత్రేది, వాసనలు వీచే నీ కురిలె సఖీ. లోకాన చీకటైనా వెలుగున్న చోటేది, సూర్యుడు మెచ్చే నీ కనులె చెలి. విశ్వసుందరి మణులే వచ్చి నీ పాద పూజ చేస్తారే, నా ప్రియ సఖియా ఇక భయమేలా, నా మనసెరిగి నా తోడుగరావే. లేదని చెప్పా నిమిషము చాలు, లేదన్న మాటే తట్టుకోమంటే మళ్ళీ మళ్ళీ నాకొక జన్మే కావాలి. ఏమి చేయమందువే, ఏమి చేయమందువే, ఏమి చేయమందువే, ఏమి చేయమందువే. మౌనమా మౌనమా, ఏమి చేయమందువే, ఏమి చేయమందువే. న్యాయమా న్యాయమా, ఏమి చేయమందువే, ఏమి చేయమందువే. మౌనమా మౌనమా, ఏమి చేయమందువే, ఏమి చేయమందువే. Thank you all of you. నేను మీ SINGER KRISH. నేను పాడిన ఈ పాటలు కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన పాటలు మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే ఖచ్చితంగా subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ SINGER KRISH. Thank you.